Chandragiri నియోజకవర్గ మాజీ ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి జన్మదిన వేడుకలను నియోజకవర్గంలో ycp నాయకులు ఘనంగా నిర్వహించారు. నియోజకవర్గంలోని మండలాలలో నిర్వహించిన పలు సేవా కార్యక్రమాలకు ముఖ్య అతిథిగా చెవిరెడ్డి మోహిత్ రెడ్డి పాల్గొని ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
పాకాల మండలానికి నాన్నగారు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా ఇక్కడున్న నాయకులు, కార్యకర్తలు, అదేవిధంగా పెద్దలందరూ కూడా నన్ను ఆహ్వానించి మేము ఘనంగా చేస్తున్నాం, మీరు ఖచ్చితంగా రావాలని చెప్పి నన్ను ఈరోజు ఇక్కడ పిలిపించి ఇంత ఘనంగా నాన్నగారి పుట్టినరోజు వేడుకలు చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞత తెలియజేస్తున్నాను. నిజంగానే చాలా సంతోషంగా ఉంది ఒక విధంగా. ఎందుకంటే వీళ్ళు ఇంత ఇబ్బంది పెడతా ఉన్నా, ఇంత కష్టపెడతా ఉన్నా, ఇంత బాధ పెడతా ఉన్నా మా కుటుంబాన్ని కావచ్చు, అందరినీ కావచ్చు, వైఎస్ఆర్సీపీ అంటే ఒక సిట్ ఏదో ఒకటి, ఇప్పటికీ నాకు తెలిసి నాలుగు సిట్లు ఉన్నాయి. ఈ విధంగా వైఎస్ఆర్సీపీలో ఎవరైతే యాక్టివ్గా ఉన్నారో వాళ్ళందరినీ బేస్ చేసుకొని ఒక స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీములు రెడీ చేసి వాళ్ళందరినీ కూడా ఈ విధంగా వేధించడం నిజంగానే చాలా బాధాకరం. ఎందుకంటే రాజకీయాల్లో చాలా ఉంటాయి, వాళ్ళు విమర్శిస్తారు, మేము విమర్శిస్తాము, తప్పుల్ని ప్రశ్నించే బాధ్యత ప్రతిపక్షానికి ఉంటుంది. కానీ అక్రమంగా అరెస్ట్ చేయడము, అక్రమంగా ఇబ్బంది పెట్టడము ఇప్పుడున్న ప్రభుత్వాన్ని నేను చూస్తున్నాను. ఇన్ని సమస్యలు ఉన్నా కూడా ఈరోజు మా కా మా క్యాడర్ అందరూ కూడా, మా కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా మేము మీ వెనకాల ఉన్నాము, మీరు ధైర్యంగా ఉండండి, మీరు ముందుకు పోండి అని చెప్పి మమ్మల్ని పుష్ చేస్తా మేమందరం గట్టిగా ఉంటామని చెప్పి ఇంకా మాకు ఒక ఉత్సాహం ఎప్పటికప్పుడు అందిస్తూ ఉన్న పెద్దలందరికీ, ముఖ్యంగా చంద్రగిరి నియోజకవర్గ ప్రతి ఒక్క కార్యకర్తకి, ప్రతి ఒక్క నాయకులకి ఎప్పుడూ కూడా మా కుటుంబం రుణపడి ఉంటుందని కూడా ఇక్కడ మీ ద్వారా తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈ కష్ట సమయాల్లో గట్టిగా నిలబడిన మా ప్రీతమ నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి కూడా ఎప్పుడు రుణపడి ఉంటామని తెలియజేస్తూ, ఈరోజు పాకాల మండలంలో ఒక పది మంది వాలంటీర్లు, పెద్దలు అంద హేమాక్క ద్వారా మిగతా అందరూ కూడా ఇక్కడున్న ప్రతి ఒక్కరు కూడా మేమందరం కూడా పార్టీకి అండదండగా ఉంటాము. ఈ ప్రభుత్వం వచ్చి ఒకటిన్నర సంవత్సరం అయినా కూడా ఏమాత్రం మాకు, మా ప్రజలందరికీ కూడా మంచి జరగలేదని చెప్పి ప్రతి ఒక్కరూ కూడా వచ్చి ఈరోజు వాళ్ళ వాయిస్ ఈరోజు వినిపించి కండువా మేము కప్పుకుంటామని చెప్పి ప్రతి ఒక్కరు ధైర్యంగా వచ్చిన ముందు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. తప్పకుండా ఇంకొక మూడేళ్ళు మనం ఓపిక పడితే మన జగనన్న మళ్ళీ వస్తాడు, మళ్ళీ రాజన్న పాలన తెప్పి తెస్తాడని చెప్పి ఇక్కడ ప్రతి ఒక్కరికి నేను హామీ ఇస్తూ, అందరం కూడా ఇదే విధంగా మన పార్టీ కోసం కష్టపడి జగన్మోహన్ రెడ్డి గారికి అదేవిధంగా పార్టీకి ఒక సైన్యం అనేది ఎలా ఉంటుందో చంద్రగిరి కాన్స్టిట్యున్సీ ద్వారా చూపిద్దామని చెప్పి ఇక ప్రతి ఒక్కరు విజ్ఞప్తి చేస్తూ, మరొక్కసారి నాన్నగారి పుట్టినరోజు సందర్భంగా పాల్గొన్న అదేవిధంగా ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరు ధన్యవాదాలు తెలియజేస్తూ thank you, thank you అందరూ.